స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి, Amrutha story book.
ఒకరోజు బార్బర్కి ఒక కస్టమర్ ఇచ్చిన సమాధానం అతని జీవితంపై ఉన్న నమ్మకాన్ని పూర్తిగా మార్చివేసింది. దేవుడు కనిపించడు కాబట్టి లేడు అనుకున్న అతను ఎలా తన తప్పు తెలుసుకున్నాడో ఈ కథ చూసి తెలుసుకుందాం.
రంగయ్య, నీ పనులు ఎంతవరకు వచ్చాయి? పూర్తయిపోయాయా? ఇంకా సమయం పడుతుందా? పూర్తయిపోయిందయ్యా. ఏమైంది? మీకు ఏమైనా కావాలా? నాకేమీ అవసరం లేదు రంగయ్య. నువ్వు పని పూర్తయ్యాక ఇంటికి వెళ్ళే దారిలో రవిని రేపు ఇంటికి రమ్మన్నాను అని చెప్పు. నేను రేపు బయటకు వెళ్ళాలి. తన దుకాణానికి వెళ్ళే సమయం కూడా లేదు. అందుకే ఇంటికి రమ్మన్నాను అని చెప్పు. సరే అయ్యా, నేను వెళ్ళే సమయానికి ఎలాగూ దుకాణం మూసివేసి ఇంట్లోనే ఉంటాడు. రేపు ఉదయమే రమ్మని చెప్తాను.
మరుసటి రోజు ఉదయం రవి ఇంటికి వస్తాడు.
నమస్తే అనిల్ గారు, మీరు పిలిచారని రంగయ్య చెప్పాడు. నేను దుకాణానికి వచ్చి చాలా రోజులైంది కదా. జుట్టు గడ్డం బాగా పెరిగిపోయింది. అసలే ఈ రోజు బయటికి వెళ్ళాలి. అందుకే కొట్టుకి రాకుండా నిన్నే ఇంటికి పిలిపించాను. అయ్యో పర్లేదు అనిల్ గారు, మీకు ఎప్పుడు అవసరం ఉన్నా నన్ను పిలవచ్చు.
తన పని పూర్తయిన తర్వాత అనిల్ రవితో ఇలా అంటాడు.
ఇంతకీ కొన్ని రోజుల క్రితం మీ బంధువులలో ఒక అతనికి యాక్సిడెంట్ అయిందని విన్నాను. ఇప్పుడు పాపం వాళ్ళ కుటుంబం ఎలా ఉంది? పాపం చాలా కష్టపడుతున్నారు అనిల్ గారు. కొన్నిసార్లు ఆలోచిస్తే నాకు అనిపిస్తుంది, ప్రపంచంలో ఇన్ని కష్టాలు, ఇన్ని ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి? అసలు నిజంగా దేవుడు ఉంటే ఇవన్నీ ఎందుకు జరగాలి చెప్పండి? అలా ఎందుకు రవి అనుకోవడం? దేవుడు ఉన్నాడు. చెప్పేది నిజమే అయితే కొందరికి ఎందుకు అంతా బాగుంటుంది, కొందరికి ఎందుకు ఇన్ని కష్టాలు అర్థం కావటం లేదు. సరేలే అనిల్ గారు, నేను వెళ్ళి వస్తాను. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కబురు చేయండి. తప్పకుండా, ఈసారి నీ దుకాణం దగ్గరికే వస్తాను.
ఇలా కొన్ని రోజుల తర్వాత అనిల్ తనతో పాటు ఇంకొక వ్యక్తిని తీసుకుని రవి దుకాణానికి వెళ్తాడు. అక్కడ
రవి, ఈ ఊరిలో అసలు బార్బర్లే లేనట్టు ఉన్నారు. అదేంటి, నేను ఉన్నాను కదా, మరి మీరు ఎందుకు అలా అంటున్నారు? ఇతనికి చూడు ఎంత జుట్టు ఉందో. మన ఊరిలో బార్బర్ ఉండి ఉంటే ఇలా ఎందుకు ఉంటుంది చెప్పు? దానికి దీనికి సంబంధం ఏముంది చెప్పండి అనిల్ గారు. మీకు ఇష్టమయ్యి మీరు జుట్టు కత్తిరించుకుంటున్నారు, అతను జుట్టు పెంచుకుంటున్నాడు అంతే. కానీ నువ్వు ఉన్నప్పుడు ఎవరికీ ఇలా జుట్టు పెరిగి ఉండకూడదు కదా. ఆ రోజు దేవుడు ఉన్నాడు అంటే లేడు అన్నావు కదా. ఎక్కడో ప్రమాదాలు జరిగాయని, కష్టాలు వచ్చాయని దేవుడు లేడు అంటే ఎలా చెప్పు?
అర్థమైంది అనిల్ గారు. మీరు నా తప్పు నాకు తెలిసేలా చెయ్యాలనే మీరు ఇతనిని తీసుకువచ్చారు అని.
అవును రవి, కేవలం బండి నడుపుతున్నప్పుడు ఇద్దరిలో ఎవరో ఒకరు చేసిన తప్పు వల్ల ప్రమాదాలు జరుగుతాయి. అసలు కష్టాలే లేకపోతే జీవితం గురించి మనకి తెలియనే తెలియదు. కనిపించినవన్నీ లేవు అని అనుకోకూడదు. మనకి గాలి కూడా కనిపించదు, కానీ దానివల్లే మనం జీవిస్తున్నాం. అనిల్ ఇలా చెప్పిన తర్వాత రవి తన తప్పును తను తెలుసుకుంటాడు.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.